చిలుకూరి బాలాజీ స్వామి మహిమలు అంతా ఇంతా కావు. చిలుకూరు బాలాజీ స్వామి మహిమలు అంతా ఇంత కావు. ఎందుకంటే స్వామివారిని దర్శించుకుంటే చాలు మనం అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. అక్కడ స్వామి చిలుకూరు వెళ్ళి బాలాజీ స్వామికి ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు, ఉద్యోగం రావాలని, వీసా రావాలని, మ్యారేజీ కావాలని, పిల్లలు పుట్టాలని, జాబు రావాలని, ఇలా ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ స్వామి అనుగ్రహించి వెను వెంటనే ఆ కోరిక నెరవేర్చడంతో చిలుకూరు బాలాజీ స్వామిని కోరికలు తీర్చే దేవుడిగా పక్కా చెందినారు. హైదరాబాదు నగరం నుంచే కాకుండా, తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అనునిత్యం స్వామివారిని ప్రతిరోజు దాదాపు పదివేల మంది పైగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. దేశంలోనే ఎక్కలేని విధంగా ఇక్కడ ఉన్న ప్రతిష్ఠ ఏమిటంటే ఇక్కడ కానుకలకు ఉండి ఉండదు. మరొక విశేషం ఏంటంటే విఐపి అయినా సామాన్య భక్తుడైనా అందరూ కూడా ఒకే క్యూలోకి వెళ్ళటం జరుగుతుంది. స్వామివారిని ఒకే విధంగా దర్శించుకోవడం జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని దేవస్థానాల్లో దర్శన టికెట్లు మూడు వందలని, నాలుగు వందలని, ఐదు వందలని, వంద రూపాయలని ఇట్లా ఉంటాయి. కేటగిరీని బట్టి డబ్బు ఎక్కువ ఇచ్చే కొంది దర్శనం తొందరగా జరుగుతుంది. కానీ చిలుకూరులో బా మాత్రం అన్ దానికి అతీతంగా సామాన్యుడైనా రాజైనా ఇద్దరికి ఒకే విధంగా దర్శన ఏర్పాట్లు జరగటం జరుగుతుంది. కానీ స్వామివారికి అక్కడ ఉన్న ప్రతిష్ట మరొక ప్రతిష్ట ఏంటంటే మనకు కోరిక నెర నెరవేర్చుకోవడానికి ముందు స్వామివారిని దర్శించుకొని ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత స్వామివారి కోరికకి నెరవే మనం చెప్పుకొని పదక పదక పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ కోరిక నెరవేరిన వెంటనే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అంతే తప్పితే ఇక్కడ స్వామివారికి మొక్కు దాంతో మొక్కు చెల్లించడం జరుగుతుంది. కానీ ఉండీలు కానీ ఏముండదు. ఇక్కడ ఏ కోరికైనా నెరవేర్చుకునే ముందు స్వామివారిని నిన్ను దర్శించుకొని పదకొండు ప్రదక్షిణాలు చేసి మన కోరికను స్వామివారికి చేస్తే ఆ కోరిక నెరవేరిన వెంటనే మళ్ళా వచ్చి స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడంతో ఆ స్వామివారికి ఆ మొక్కు చెల్లించడం నట్టు జరుగుతుందని చెప్పవచ్చును. ఇక్కడ మరొక ఇష్టత ఏంటంటే మాటలు రాని పిల్లలకు కానీ, అనారోగ్యంతో ఉన్న వారికి కానీ, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కానీ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి కోరికలను కానీ చెప్పుకుంటే అక్కడ అయ్యగారులు పూజారులు ఇచ్చే తీర్థప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత కానీ, తర్వాత అక్కడ ఇచ్చే పసుపు స్వామివారి ఎంత మహిమ గల పసుపు ఇచ్చిందో ఆ ఆ పసుపు తినసో మనకి అన్ని దీర్ఘకాలిక రోగాలు కానీ లేకపోతే అన్ని సమస్యలు కానీ తీరుతాయని కూడా చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఇంకా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈరోజు స్పెషల్గా స్వామివారికి సంతానం లేని వారు గరుడ ప్రసాదం అని స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది.
ఈ గరుడు ప్రసాదము ఈరోజు సోమవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడు సేవలో భాగంగా గరుడు ప్రసాదాన్ని పంపిణీ చేస్తామని గత మూడు రోజుల క్రితమే బాలాజీ స్వామి దేవస్థాన ట్రస్ట్ వారు చెప్పడంతో సంతానం లేని దంపతులందరూ కూడా ఈరోజు స్వామివారికి దగ్గర దర్శించుకుని రావటంతో ఎంతోమంది భక్తులు స్వామివారిని ఈరోజు దర్శించుకోవడం జరిగింది. సుమారు సుమారు స్వామివారిని ఈరోజు లక్ష మంది పైగా భక్తులు దర్శించుకుంటున్నారంటే స్వామివారి మహిమ ఏంటో చెప్పవచ్చును. సంతానం లేని భక్తులకు స్వామివారు ఇచ్చే గరుడు, అక్కడ ఇచ్చే అయ్యగారులు పూజారులు ఇచ్చే గరుడు ప్రసాదము తినటం వల్ల ఎంతోమందికి సంతాన భాగ్యం కలిగిందని కూడా చెబుతున్నారు. ఎన్నో డాక్టర్లు చూపించుకున్నప్పటికీ సంతాన భాగ్యం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి గరుడు ప్రసాదం స్వీకరించిన స్వీకరించిన వెంటనే వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా అక్కడున్న వాళ్ళు అంతమందుల గరుడు ప్రసాదం తీసుకున్న దంపతులు కూడా చెబుతున్నారు. అందు అందులో భాగంగా ఈరోజు స్వామివారి చిలుకూరు బాలాజీ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఆ బ్రహ్మోత్సవాల భాగంగా ఈ గరుడు వాహన సేవ జరుగుతుంది. ఈ గరుడు వాహన సేవలోనే గరుడు ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది. గరుడు వాహన సేవ అంటే స్వామివారికి విశిష్టమైన వాహనము, ఎంతో పవిత్రమైన పీతిపాతమైన వాహనమైన శివారికి బాలాజీ స్వామికి వారికి వాహనమైన గరుడు వాహన సేవ కాబట్టి ఈరోజు స్వామి గరుడు వాహన ప్రసాదం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. ఈ గరుడు ప్రసాదం కేవలం సంతానం లేని దంపతులకు సంతానం కోసం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇస్తామని చెప్పడంతో దేవస్థానం వాళ్ళు మూడు రోజుల క్రితం నుంచే అనేక ప్రకటనలు ఇవ్వడంతో పేపర్ ప్రకటనలు కానీ కానీ ఏరే ఛానల్ ద్వారా కానీ చెప్పడంతో సుమారు లక్ష మంది భక్తులు ఈరోజు స్వామివారి గరుడు ప్రసాదం కోసం చిలుకూరు బాలాజీ స్వామికి దేవస్థానం రావడం జరిగింది. దాని మూలంగా దాదాపు ఏడెనిమిది కిలోమీటర్ల దూరంగా ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పడం చెప్పారు చెప్పడం జరుగుతుంది. అనేక మంది ఈ ఒక్కరోజు కొద్దిగా ఇబ్బంది పడితే పడవచ్చు, విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ లేకపోతే ప్రయాణికులు కానీ. కానీ స్వామివారి మహిమ వల్ల ఆ గరుడు ప్రసాదం తిన్న దంపతులకు సంతాన ప్రాప్తి కలగాలని కూడా మనందరం కోరుకుందాము. స్వామివారి మహిమలు అంతా ఎంత కావు. బాలాజీ స్వామి మహిమలు ఒక్కసారి వెళ్ళి దర్శించుకుంటే చాలు, మనకి ఎలాంటి మంచి ఎనర్జీ వచ్చి వస్తుంది, మంచి పాజిటివ్ థింకింగ్ వస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. అంతేకాకుండా మన సమస్యలన్నీ కూడా దూరం తొలగిపోతాయి. మన సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారానికి ఆ స్వామివారే దారి చూపుతారు. అంతేకాకుండా ఆ స్వామివారికి మరొక విశిష్టత ఏమిటంటే వీసాల స్వామిగా ప్రత్యేక గుర్తింపు ఉంది. అనేక మంది విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు వీసాలు రానప్పుడు అనేక పెండింగ్లు ఉన్నప్పుడు కానీ ఆ పెండింగ్లు అన్నిటిని కూడా స్వామివారి దగ్గరకు వచ్చి చెప్పుకున్న సో వెను వెంటనే ఒక వారం రోజుల్లోపునే తీసివేసి ఆ సమస్యలన్నింటిని పరిష్కరించి స్వామివారి చూసుకొని మళ్ళీ వాళ్ళ కేసు రావడంతో స్వామివారిని వీసా స్వామిగా చూస్తున్నారు. ఈరోజు గరుడు ప్రసాదం కోసం దాదాపు లక్ష మంది భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. స్వామివారి మహిమ వల్ల సంతానం లేని దంపతులందరికీ కూడా స్వామివారి సంతాన భాగ్యం కలిగించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కూడా కోరుకుంటున్నాము. స్వామివారి ఆశీస్సుల వల్ల తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. స్వామివారి మహిమలు వల్ల రోజు రోజుకు భక్తులు తండోపతండాలుగా చిలుకూరు బాలాజీకి రావడంతో చిలుకూరు బాలాజీ దేవస్థానాన్ని తెలంగాణ తిరుపతిగాను, మన తెలుగు రాష్ట్ర ప్రజలైతే చిన్న తిరుపతిగా కూడా పిలుచుకోవడం జరుగుతుంది. అంత మహిమ గల బాలాజీ స్వామి మహిమలో అంత ఎంతగా అని చెప్పవచ్చును. స్వామివారిని ఒకసారి దర్శించుకున్న సో మనం కోరుకునే కోరిక నెరవేర్చడం కాకుండా మరొక కోరిక కూడా తీరేలాగా చేయడంలో కూడా మనకి ఏ పని అవసరమో ఆ పనిని చేసే విధంగా, ఏ కోరిక అవసరమో ఆ కోరికని స్వామివారి తీర్చే విధంగా కూడా చేయడం చేస్తారనటం కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఇంతటి మహిమగల చిలుకూరు బాలాజీ స్వామిని తెలుగు రాష్ట్ర ప్రజలకు కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా, తెలుగు వారందరూ కూడా వారి జీవితంలో ఒక్కసారైనా చిలుకూరు బాలాజీని దర్శించుకోవాలని కోరుకుందాం. ఇక్కడ ఉన్న ప్రదక్షిణాలు మరి ముఖ్యమైన విషయం మరొకసారి చెబుతున్నాము. స్వామివారి కోరిక నెరవే కోరుకునేప్పుడు స్వామివారిని పదకొండు ప్రదక్షిణాలు చేసి ఇంత కోరిక కోరుకోవాలి. ఆ కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తేనే ఆ మొక్కు చెల్లించినట్టు అవుతుంది. ఇక్కడ మరొక విశిష్టత ఏంటంటే ఇక్కడ ఉండి అనేది ఉండదు. స్వామివారి ప్రదక్షిణలకే స్వామివారికి విశేషంగా చెప్పవచ్చును. ఏది ఏమైనా కూడా స్వామివారి మహిమలో అంత అంతంగా చెప్పవటంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. స్వామివారి ఆశీస్సులు తెలుగు ప్రజలందరిపై ఉండాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. జై బాలాజీ స్వామి.